Hi friends, welcome to our simple vibe channel. Please likes, comment పెంచండి బంగారాలు. ఇక స్టోరీలోకి వెళ్దాం. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part nineteen. ఇలాగే భయపెట్టేయండి అందరినీ ఇలాగే అంది చిరుకోపంతో చైర్లో నుంచి లేస్తూ ధార్మిక. నీ మాట కాదంటానా వైఫీ, అలాగే కానిద్దాం. మీరు మాత్రం మీకు కావలసినట్టు మాటల్ని మార్చుకోవడంలో మిమ్మల్ని కొట్టే వాళ్ళే లేరు తెలుసా మీకు అంది ధార్మిక. ఉన్నారు నన్ను కొట్టేవాళ్ళు అంటే ఎవరు అంది ధార్మిక. నువ్వే, నీ అందంతో నన్ను పడగొట్టేస్తావు వైఫీ అన్నాడు ద్రోణ. ఆమెని కారులో కూర్చోబెట్టి కొంచెం బెండ్ అయ్యి నుదుటిపై ముద్దు పెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఇద్దరి మధ్యలో మాటలు లేకుండానే షాపింగ్ మాల్ ముందు కారు ఆపిన ఆమెని దించి లోపలికి వెళ్ళమని చెప్పి కార్ని పార్కింగ్ చేయడానికి వెళ్ళాడు రానా. కార్ని పార్క్ చేసి వచ్చిన రానా ఇంకా లోపలికి వెళ్ళని మైథిలి దగ్గరికి వచ్చి, లోపలికి వెళ్ళి నీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది కదా, అయినా పర్లేదులే నువ్వు షాపింగ్ త్వరగానే చేస్తావు కదా, ఇంకా పద అన్నాడు రానా మైథిలితో. కన్నింగ్ స్మైలీ ఫేస్తో వెళ్ళింది మైథిలి రానా వెనుకే అతన్ని ఏడిపించడానికి. తీరిగ్గా అక్కడే ఉండే విజిటింగ్ చైర్లో కూర్చుంటూ చెప్పాడు రానా. నువ్వు సెలెక్ట్ చేసుకో నచ్చినవి అంటూ తనకి వచ్చిన మెయిల్స్ చెక్ చేసే పనిలో పడ్డాడు రానా. అలాగే అని చెప్పిన మైథిలి అస్సలు అతడు ఇష్టపడని మినీ డ్రెస్సెస్ని ఇంకా టీషర్ట్ షార్ట్ ప్యాంట్స్ని సెలెక్ట్ చేసి ట్రైన్ రూమ్లోకి వెళ్ళి చేంజ్ చేసుకుని వచ్చి రానా ముందు నిల్చుంది మైథిలి. సింపుల్గా మైథిలి ఏ చీరతోనో ఏ చుడీదార్లోనో కనిపిస్తుంది అని అనుకుంటూ కోటి ఆశలతో తల పైకి ఎత్తాడు చూశాడు రానా. పొలమారిపోయిందేమో రానాకి ఆమె మోకాళ్ళపై వరకు వేసుకున్న నీ లెంత్ డ్రెస్ని చూసి మతి పోయిన ఫీలింగ్ అతనిది. ఏయ్, నువ్వు ఈ డ్రెస్సింగ్ ప్రిఫర్స్ చెయ్యవు కదా, ఎలా వేసుకున్నావు, నీకు ఇష్టం లేదు కదా అన్నాడు రానా నత్తి నత్తిగా. అది ఒకప్పుడు, ఇప్పటి నుంచి ఇవే ట్రై చేయాలనుకుంటున్నా. ఏ నీకేమన్నా ప్రాబ్లమా అంది మైథిలి రానాని చూస్తూ. ఊహు అని చెప్తున్నాడే కానీ చూపంతా ఆమె తెల్లని పొడుగాటి కాళ్ళపై నుంచే పోను అని మొరాయించింది కూడా.
కిందకి చూసి కాదు పైకి చూసి మాట్లాడు. కిందకి చూసావంటే నీకు చూడ్డానికి కళ్ళు ఉంచను, పీకేస్తా అంది మైథిలి. దేవుడా, దీనికన్నా అణుబాంబు నయం, ఒకేసారి చంపేస్తుంది, పీడ పోతుంది. ఇది మాత్రం ఇన్స్టాల్మెంట్తో కొద్ది కొద్దిగా చంపుతుంది దేవుడా అనుకున్నాడు రానా. ఏంటి? ఏమీ లేదులే, ఈ మధ్యన ఆడవాళ్ళు కూడా ఇలాగే వేస్తున్నారుగా, వేసుకో తీసుకో అంటున్నాడే కానీ పక్కన ఉన్న గ్రీన్ కలర్ శారీ అతనికి చూడగానే నచ్చేసింది అని ఎలాగైనా సరే ఇక మైథిలి చూడకుండా కొనేందుకు మైథిలి అని పిలిచి ఫస్ట్ ఫ్లోర్లో నీకు కావలసిన ఇన్నర్ వేర్స్ అన్నీ ఉన్నాయి కదా, అడిగావు కదా, వెళ్ళి తీసుకో అని చెప్పాడు రానా. వెళ్ళింది ఇక మైథిలి. వెళ్ళడం చూసిన రానా సేల్స్ మెన్స్తో గ్రీన్ కలర్ శారీని ప్యాక్ చేపించి బిల్లు కట్టి తీసుకున్నాడు కవర్ని. అప్పుడే అనుకోకుండా అతని చూపులు ఎదురుగా ఫోన్ మాట్లాడుతున్న ద్రోణని చూశాడు. పిలిచినా వినిపించదు అని అనుకుంటూ వాళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్టెన్స్ని చూస్తూ అతడి దగ్గరికి వెళ్ళేంతలో తెలియని వ్యక్తి ద్రోణాని కత్తితో పొడుస్తుంటే రానా అరిచిన అరుపు దాడి చేసే వ్యక్తి రెండోసారి పొడిచేవాడు కాస్త ఆ ప్రయత్నాన్ని ఆపేసి కత్తి ద్రోణ కడుపులోనే ఉంచేసి అక్కడే వదిలేసి పారిపోయాడు. ద్రోణాని వెనకే వస్తున్న రానాపై తోసేసి. రానా స్పీడ్గా వచ్చి పడిపోతున్న ద్రోణాన్ని పట్టుకున్నాడు. పొట్టలో ఉన్న కత్తిని బయటికి తీయాలని ప్రయత్నం చేస్తున్నాడు ద్రోణ స్టమక్లో నుంచి. ఆ పనిని ఆపేసి రానా ద్రోణాన్ని తన ముందుకు తిప్పుకొని కత్తిని గట్టిగా పట్టుకుని బయటికి తీశాడు. నొప్పిగా అనిపించి రానా భుజాన్ని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు ఒక్క క్షణం నొప్పికి ఉన్న ద్రోణ. అదే క్షణం ధార్మిక రానాని తన వైపుకి తిప్పుకొని అసహ్యమైన చూపుతో చాచి చంపపై తన చేతి ముద్రలు పడేటట్టు కొట్టింది ఆమె. ఆమె కొట్టిన దెబ్బకి వచ్చిన సౌండ్కి టక్కున కళ్ళు తెరిచిన ద్రోణకి ఇంకోసారి కొట్టిన సౌండ్కి తేరుకుని ధార్మిక చేతిని పట్టుకుని ఆపి తల పైకెత్తి చూశాడు. ఎవరో తెలిసి విస్తుపోయి వైఫీ అన్నాడు ద్రోణ. సెకండ్ ఫ్లోర్లో ఉన్నప్పుడే ద్రోణకి ఫోన్ కాల్ రావడంతో పక్కకి వెళ్ళి మాట్లాడుతున్నాడు. ధార్మిక చిన్నపిల్లల క్యూట్గా ఫన్ గేమ్స్ ఆడుతూ ఉంటే చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. మైథిలి కూడా అప్పుడే ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందకి వచ్చి తన ఎదురుగా ఉన్న ధార్మికని చూడడంతో స్పీడ్గా వచ్చి ఆమె ముందు నిలిచింది మైథిలి.
చిన్నపిల్లలా చూస్తుంటే ఆట చూస్తుంటే డిస్టర్బ్ చేసింది ఎవరో కానీ నా చేతిలో అయిపోయారు ఇవాళ అనుకుంటూ చూపు వచ్చి మైథిలి మీద సారించింది. అంతే, ఆమె కళ్ళు ఆశ్చర్యంగా వెడల్పు అయ్యాయి. కానీ అప్పటికే మైథిలి ఎదురుగా ద్రోణ ఎవరో ఆమెకి తెలీదు. అప్పటికే మైథిలి చూసింది ద్రోణ కడుపులో కత్తితో పొడవడం, రానా వచ్చి ఇంకా కత్తి వచ్చి బయటికి తీయడం. ఆమెకి కళ్ళ ఎదురుగా జరుగుతున్న దృశ్యం నమ్మశక్యంగా అనిపించలేదు మైథిలికి. ధార్మిక మైదు అని గట్టిగా హగ్ చేసుకున్న ఆమెలో చలనం లేకపోగా ఏమైందో అనుకుంటూ ఆమె ముఖం చూసిన మైథిలి చూస్తున్న వైపు చూసి చూపుని అటే నిలిపింది ధార్మిక. క్షణ కాలం పాటు ఆమె శరీరం వణికింది. కానీ తేరుకున్న ధార్మిక ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరుగు అందుకుంది ధార్మిక ద్రోణ దగ్గరికి ఏమండి అని అంటూ. కత్తి పట్టుకున్న రానాని చూసి అతడే తన కోసం తనని దక్కించుకోవాలని ఇంతకు తెగించాడేమో అని అపార్థం చేసుకుంటూ నిజమేంటో తెలుసుకోకుండానే ఆవేశంలో ద్రోణ రానా మీద చేయి చేసుకుంది ధార్మిక. ధార్మిక చేయి పట్టి ఆపిన ద్రోణ చేతిని విదిలించుకొట్టి రానా కాలర్ పట్టి ముందుకు గుంజి, ఈ నా జీవితాన్ని నాశనం చేయాలని చూసావు ఒకప్పుడు నీతో స్నేహం చేసిన పాపానికి, ఇప్పుడు ఆయన్ని చంపి నాకు జీవితాన్నే లేకుండా చేయాలని చూస్తున్నావా? చంపేస్తాను నిన్ను నా భర్త జోలికి వస్తే అని కోపంగా అంది ధార్మిక రానాతో. దర్శిని, ఒక్కసారి నేను చెప్పేది వినరా, మాట్లాడుకు నువ్వు. ఇంకొకసారి మా జీవితాలకి రాకు. వచ్చి సాఫీగా సాగుతున్న మా జీవితంలోకి మరోసారి నువ్వు వచ్చి సునామీని సృష్టిస్తే భరించే ఓపిక నాలో లేదు అని ఆవేశంగా అంది ధార్మిక. ఇక అలసిపోయాను నేను నీతో పడి అంటూ స్పృహ తప్పి రానా చేతుల్లోనే నిలిచింది ధార్మిక. బ్లాంక్ ఫేస్తో చూశాడు ద్రోణ. జరిగింది ఒక అంచనాగా వస్తున్నాడు కానీ క్లారిటీగా లేదు. తననే చూస్తున్న ద్రోణతో తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పిన రానా ధార్మికని తనే లిఫ్ట్ చేసి స్పీడ్గా కారులో కూర్చోబెట్టి ద్రోణని కూడా పట్టుకుని తీసుకువెళ్దాం అనుకున్న ఆలోచనలు తారుమారు చేస్తూ రానా చేతిని పక్కకు నెట్టిన ద్రోణ. ద్రోణ మెల్లగా నడుచుకుంటూ కార్ పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళేసరికి ద్రోణని ఆపి, ప్లీజ్ నా కారులో కూర్చో, నీకేమన్నా అయితే ధార్మి చూసే చూపులు నేను భరించలేను, తట్టుకోలేను అన్నాడు రానా.
ధార్మి అని నువ్వు పిలవకు, అది నాది అన్నాడు ద్రోణ తనదైన తగ్గని యాటిట్యూడ్తో. చిన్న నవ్వు విసిరి అలాగే ధార్మిక నీది ఎప్పటికీ, సరేనా అన్నాడు రానా చిరునవ్వుతో. ఏ సమాధానం చెప్పని ద్రోణ తన పక్కనే స్పృహలో లేకుండా పడి ఉన్న ధార్మికని తన భుజం మీద పడుకోబెట్టుకున్న ద్రోణ ఆమె భుజాన్ని ఆసరా చేసుకుని వెనక్కి వాలాడు సీట్లోకి. వాళ్ళ ముగ్గురిని చూస్తున్న మైథిలికి అర్థం కాని కొరియా మూవీ చూస్తున్నట్టు ఉంది. ఒకటి మాత్రం ఊహించలేదు మైథిలి కూడా, ద్రోణనే ధార్మిక భర్త అని. ధార్మిక ద్రోణ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళగానే స్పృహలోకి వచ్చిన మైథిలి అక్కడి నుంచి ఆమె వెళ్ళేలోపే అక్కడికి జరగాల్సిందంతా జరిగి ధార్మిక స్పృహ తప్పి పడిపోయింది రానా చేతుల్లోనే. అది చూసిన మైథిలి ముందుకు వస్తుంటే రానా కళ్ళతోటే ఆపేసి ఆమెని కార్ని రెడీగా పెట్టమన్నాడు సైగలతో. అతని సైగలు అర్థం చేసుకున్న మైథిలి పరుగున వెళ్ళి కార్ని పార్కింగ్ ఏరియా నుంచి క్షణాల్లో షాప్ ముందుకు తీసుకొచ్చి ఆపడం, ధార్మికని రానా తీసుకురావడం జరిగితే ఆమెని లోపల పడుకోబెట్టాడు రానా. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న మైథిలిని చూసిన ద్రోణ ఎవరో తెలియక రానాని చూశాడు. ద్రోణ కళ్ళ కదలికలను బట్టి అర్థం చేసుకోగలిగిన రానా, నా వైఫ్ మైథిలి, మా పెళ్ళై ఫోర్ ఇయర్స్ అయ్యాయి అని అన్నాడు రానా. కంగారు పడకు, నీకు నేనేమి కాంపిటీటర్ని అవ్వనులే అన్నాడు. అంత ఉందా నీకు అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు ద్రోణ రానాకి కోపంగా. ఇంతలో మైథిలి కల్పించుకుంటూ, వస్తే ఒకవేళ నా చేతిలో అప్పడానికి చిరిగిపోయిన చొక్కాకి మధ్యలో నేను నిలబెడతాను అన్నయ్య అంతగాడిని అని అంది ద్రోణతో వరుసలు కలుపుతూ మైథిలి. చిన్న స్మైల్ ఇచ్చాడు ద్రోణ మైథిలికి. నీ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అన్నాడు రానా చిన్నగా. ఏంటి అంటూ అదే అదే దెయ్యం కళ్ళేసుకుని కళ్ళెర్ర చేస్తూ చూసింది మైథిలి. నిన్ను తిట్టాలన్నా భయపడేలా చేస్తున్నావు కదే సీల్ రాకాసి అని అన్నాడు రానా.
మాటలు ఆపి ఇంకా కారు పోని. అవతల ధార్మి స్పృహ తప్పింది, ద్రోణ గారి బ్లడ్ పోతుంది అని రానా కంగారు పడిపోతుంటే, నువ్వేం కంగారు పడక అన్నయ్య, అన్నయ్యది the iron body, అందుకే నువ్వు పడే టెన్షన్ ఇంచు కూడా ఆయనలో లేదు అని చూపుడు వేలుతో కొలిచి చూపించింది మైథిలి. భుజం మీద పడుకున్న ధార్మికకి డిస్టర్బ్ చేయకుండా నెత్తి మీద ఒక్కటి వేశాడు బెండయి ద్రోణ రానాని. నొప్పికి చిన్నగా మూలిగి అప్పటికే ఎందుకు కొట్టాడో అర్థమైన రానా సీట్లో ఉడుకుంటూ కూర్చుంటే ఒక మూలకి పుసుక్కున నవ్వింది మైథిలి అది చూసి. రానా చూసిన కొరకొర చూపులతోనే ఫాస్ట్గా కార్ని హాస్పిటల్ ముందుకు తీసుకొచ్చింది మైథిలి పాప. అప్పటికే రానా ముందుగా హాస్పిటల్లో ఇన్ఫామ్ చేయడంతో రెండు స్ట్రక్చర్స్తో రెడీగా ఉన్నారు హాస్పిటల్ స్టాఫ్ మొత్తంగా. ఇద్దరిని రెండు వేరు వేరు స్ట్రక్చర్స్లో పడుకోబెట్టి అప్పటికే స్పృహ కోల్పోయిన ద్రోణాని ఆపరేషన్ థియేటర్కు తీసుకువెళ్తే ధార్మిక కండిషన్ చెక్ చేసి నార్మల్ రూమ్లోకి తీసుకువెళ్ళి స్పృహలోకి రావడానికి ఇంజెక్షన్ చేసి డ్రిప్స్ పెట్టి వదిలి కొంచెం సేపటికి ఆమెకి స్పృహ వస్తుందని చెప్పి వెళ్ళిపోయింది ఆ lady doctor. Hi friends, episode నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే ఇంకెవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ కూడా చేయండి. And thank you watching for this video. పెద్ద అప్డేట్ ఇస్తే ఏంటంటే లైన్స్కి క్లారిటీ మిస్ అయిపోతుంది. సో ఇలానే త్రీ ఎపిసోడ్స్ ఇస్తాను, కాస్త అడ్జస్ట్ అవ్వండి అమ్మా. అసలు క్లారిటీ నాకు చదవడానికే ఉండట్లేదు, మీరన్నా ఇంకా ఎలా చూస్తారు, అందుకని చిన్నవే ఇస్తున్నా, అడ్జస్ట్ అవ్వండి బంగారాలు.